నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్తపేట ఓం శాంతి ఆధ్వర్యంలో రామాలయం ఎదురుగా ఉన్న ఓం శాంతి భవన్లో జరిగిన శివలింగ దివ్య దర్శన కార్యక్రమానికి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావును ఓం శాంతి వారు సాదరంగా ఆహ్వానించి శాలువలు కప్పి మెమెంటోతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శివ జయంతి జరుపుతూ ఉన్నాము. ఆ సందర్భంగా ఈ శివలింగ ధ్వజము, ఈ శివధ్వజం ద్వారా అందరికీ, మనుషులందరికీ సుఖశాంతులు లభించి ఆనందమైన జీవితం జీవించాలి.
సీను వెనక్కుండా అందరూ.
భగవంతుడి యొక్క వైబ్రేషన్స్ వెళ్తాయి. సుఖ దుఃఖాలకు అతీతంగా మనుషులందరూ కూడా భగవంతుడి దుఃఖం అశాంతిలో ఉన్న మనుషుల్ని భగవంతుడు జ్ఞానము, శక్తి ఇచ్చి ఆత్మల్ని పావనంగా చేసేవారు. మనకు కూడా ఈ శరీరాన్ని ధరించిన ఒక చైతన్య శక్తి ఆత్మ. వృత్తి స్థానంలో మనం ఏదైతే పెట్టుకుంటామో.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈ శివజయంతి సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు
మా ఆడపడుచులకు, పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. మరి జ్ఞాన సముపార్జన కోసం ఒక ప్రపంచ శాంతి, మరి ఓం శాంతి ద్వారా శివబాబా గారి యొక్క వారి ఆశీస్సులతో ఇక్కడ ఎందరో మనశ్శాంతిని పొందడానికి ఈ ధ్యానం, యోగా, రాజయోగం ద్వారా అందరూ వారి యొక్క అన్నీ కూడా మరి దుఃఖాల్ని సుఖాల్ని అన్నీ కూడా సమంగా భావిస్తూ మనశ్శాంతితో జ్ఞానాన్ని, ఆ భగవంతుణ్ణి ధ్యానించడం ద్వారా మనం ఎంతో మన యొక్క మానవ జీవితాన్ని అందరం కూడా దాని అర్థం తెలుసుకుని అందరూ, ఎందుకంటే మనం సాధించింది అన్నీ కూడా కోరికలమయం. మన మానవ జీవితమే కోరికలమయం. ఆ కోరికలను జయించి మనం నిలబడగలిగినాడే ఒక మనశ్శాంతి, ఒక దేవుడిని దగ్గరగా మనం వెళ్ళిన వాళ్ళు అవుతాం. దానికోసం ఒక ఓం శాంతి సంస్థ చేస్తున్న చాలా గొప్పగా 3-4 దశాబ్దాలుగా నేను వీరితో మంచి పరిచయం ఉంది. వీరందరూ కూడా ఇక్కడ రజనీ అక్కయ్య గారు వచ్చేవారు అప్పట్లో. చాలా మంచి కార్యక్రమాలు కూడా జరిగాయి.
నేను ఇక్కడికి రావడం కూడా ఎలా గతంలోనే చాలాసార్లు ఆహ్వానించారు, సాధ్యం కాలేదు. కానీ మహాశివరాత్రి ఈ పుణ్యదినాల్లో వచ్చి మిమ్మల్ని ఈ యొక్క శివ జయంతి రోజున కలుసుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఈ యొక్క భగవద్నామ సంపార్జనలో, జ్ఞాన సంపార్జనలో అందరూ కూడా స్వేచ్ఛగా వారి యొక్క ప్రశాంతతను పొందాలని కోరుకుంటూ, చాలా బిజీ షెడ్యూల్ ఉంది, ఎన్నికల దగ్గరకు వచ్చి చాలా బిజీ షెడ్యూల్లో ఎప్పుడూ రాలేకపోయినా పిలిచినా ఈసారి రావాలని కలుసుకోవడం జరిగింది. మీ యొక్క పరమాత్మ యొక్క సంకల్పం నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. మరి మీ ఆశీస్సులతోటి ఇంకా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయడానికి ఆ పరమాత్మ ఆశీస్సులు, మీ ఆశీస్సులు కూడా నిండుగా నాకు కలగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ ఆశీస్సులు అందిమ్మని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సిస్టర్కి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.